Hello everyone, welcome to well for you channel. Today ఒక ప్రసిద్ధి చెందిన దేవాలయం గురించి తెలుసుకుందాం. అంటే మంగళగిరిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య రథోత్సవంని ఈ వీడియోలో కన్నుల పండుగ చూస్తూ, అలాగే మనం స్వామివారి రథోత్సవం గురించిన కొన్ని విశేషాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణంలో ఉన్న దేవాలయం. భారతదేశంలోని విష్ణువు ఎనిమిది పవిత్ర స్థలాలలో ఒకటైన ఈ క్షేత్రం అష్టమహాక్షేత్రాల నరసింహాలలో ఒకటిగా కూడా ప్రసిద్ధి చెందింది. కొండపైన దిగువన ఉన్న మూడు దేవాలయాలు ఉన్నాయన్నమాట. దక్షిణ భారతదేశంలో ఎత్తైన గాలిగోపురాలలో ఒకటైన ఈ ఈ దేవాలయ గోపురం నూట యాభై మూడు అడుగుల ఎత్తు, నలభై తొమ్మిది అడుగుల వెడల్పుతో పదకొండు అంతస్తులతో నిర్మించబడింది. అంటే భారతదేశంలో ఎత్తైన గాలిగోపురాలలో ఒక దేవాలయంగా కూడా దీన్ని చెప్తుంటారు. మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రథం ఎంతో విశిష్టంగా మరియు శాస్త్రోక్తంగా నిర్మించబడింది. ఈ రథోత్సవం సందర్భంగా వేలాది మంది భక్తులు స్వామివారి రథాన్ని లాగటానికి పాల్గొంటారు. ఇది అత్యంత పవిత్రమైన కార్యంగా భావిస్తారు. రథోత్సవం సందర్భంగా ప్రత్యేక పూజలు, హోమాలు, వేదపారాయణాలు నిర్వహిస్తారు. స్వామివారిని అలంకరించి రథంలో ప్రతిష్టాపన చేసి ఊరేగింపుగా తిప్పుతారు. ప్రధానంగా ఫాల్గుణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున స్వామివారి కళ్యాణోత్సవం కన్నుల పండుగగా జరుగుతుంది. తెల్లవారి రథోత్సవం కూడా అంతే కన్నుల పండుగగా జరుగుతుందన్నమాట. భక్తులు స్వామివారిని దర్శించుకొని రథాన్ని లాగితే పాప విమోచన కలుగుతుందని, కుటుంబంలో శాంతి, ఐశ్వర్యం పెరుగుతాయని విశ్వాసం. మంగళగిరి రథోత్సవానికి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఇక్కడ రథాన్ని లాగుతున్నప్పుడు చూడండి ఎంత ఫాస్ట్గా వచ్చేస్తుందో. అంటే కళ్యాణం అయిన తర్వాత అమ్మవారు తన పుట్టింటికి పసుపు కాలు పెట్టించుకోవడం కోసమని వెళ్తారనమాట. అందుకని ఆ పుట్టింటికి వెళ్ళేటప్పుడు ప్రతి ఆడపిల్ల కూడా ఎంత సంతోషంగా అంతే తొందరగా వెళ్ళటానికి చూస్తారు కదండి. అలాగే అమ్మవారు కూడా అంతే. రథం మొదలైన వెంటనే చాలా ఫాస్ట్గా చాలా తొందరగా వెళ్తుందనమాట. అది వెళ్ళేటప్పుడు కూడా రథం లాగేటప్పుడు అందరూ కూడా అంతే ఊపుతోటి అంతే ఉత్సాహంతో చాలా అంటే దాన్ని ఆపడానికి ట్రై చేస్తుంటారనమాట. ఇక్కడ మిద్దె సెంటర్ అంటారండి ఇక్కడ మంగళగిరిలో. సో ఈ మిద్దె సెంటర్ దగ్గర ఆంజనేయ స్వామి కానీ ఇలాగ కొన్ని టెంపుల్స్ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మళ్ళీ హారతి ఇచ్చి మళ్ళీ రథాన్ని వెనక్కి తిప్పుతారు. అంటే ఇక్కడ పుట్టింటి దగ్గర నుంచి అమ్మవారికి సారె పెట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి మనకి రిటర్న్ అవుతుందన్నమాట మళ్ళీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి. చూడండి ఈ మిద్దె సెంటర్ దగ్గర ఎంతమంది జనం ఎలా ఉన్నారో అసలు. అందరూ కూడా స్వామివారిని దర్శించుకోవడానికి వేలాదిగా, అంటే ఒక రకంగా చెప్పాలంటే లక్షలాది మంది వస్తారనమాట ఈ దర్శనానికి, స్వామివారిని దర్శించుకోవడానికి, రథోత్సవం చూడటానికి.
ఈ సంవత్సరం రథం మొదలవటం కూడా కొంచెం లేటుగా జరిగింది. అలాగే కొంచెం లేటుగానే రావడం కూడా జరిగిందండి. చీకటి పడిపోయింది, ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ వరకు అయిపోయిందనమాట. సో రిటర్న్ అయిపోతుంది చూడండి, రథం మనకు కనిపిస్తుంది కదా. పుట్టింటి దగ్గరికి వెళ్ళింది, మళ్ళీ వెనక్కి వస్తుంది. కానీ వచ్చేటప్పుడు మాత్రం చాలా కష్టంగా ఉంటుందన్నమాట. చాలా రావటానికి కూడా చాలా హారతులు ఇస్తారు, గుమ్మడికాయలు దిష్టి తీసి పగల కొడుతుంటారు. నరసింహ గోవింద గోవింద అని నామస్మరణతోటి మారుమోగిపోతుంది ఆ ప్లేస్ అంతా కూడా. అంత శబ్దము, అంత భక్తి సందోహం అనేది అక్కడ కనిపిస్తూ ఉంటుంది మనకి. ప్రతి ఒక్కళ్ళు కూడా నారసింహ జై నారసింహ అనే నామస్మరణే వినిపిస్తూ ఉంటుందన్నమాట. అంత బాగా ఉంటుంది. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా తన్మయత్వంలో అలాగా శ్లోకాన్ని మనం చెప్పేస్తూ ఉంటామన్నమాట. అంత బాగా ఉంటుంది. ఈ రథోత్సవం కూడా ప్రతి సంవత్సరం హోలీ రోజునే మనకి రథం కదలటం కూడా ఒక ప్రత్యేకత అని చెప్పొచ్చు. చూడండి, రాజ్యలక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మన లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం దగ్గరికి వచ్చేసేసారు రథంలో. ఇక్కడ నుంచి కూడా ఆ రథక్షేత్రం ఏదైతే ఉంటుందో ఆ ప్లేస్కి వెళ్ళటానికి కూడా చాలా సమయం తీసుకునిద్దండి. ఆల్మోస్ట్ ఒక half an hour or one hour time కూడా తీసుకుంటుంది ఆ లోపల క్షేత్రంలోకి వెళ్ళటానికి. అంటే మనం పుట్టింటి దగ్గర నుంచి అత్తవారింటికి రావటానికి ఎంత ఎంత బాగా ఫీల్ అవుతూ వస్తుంటామో బాధగా, అంతే బాధగా అమ్మవారు కూడా అంతే. సో అత్తవారింటికి రావటానికి అంతే బాధగా రాలేక రాలేక వస్తారనమాట. ఇప్పుడు కూడా అంతే, ఇక్కడి నుంచి ఆ రథక్షేత్రం ఏదైతే ఉందో అందులోకి తీసుకువెళ్ళడానికి ఎంత సమయం అంటే ఆల్మోస్ట్ వన్ వన్ అవర్ అనేది పట్టింది. ఇక్కడ హారతులు ఇస్తున్నారు, లక్ష్మీ నరసింహ జై నరసింహ అనే నామస్మరణలు మారుమోగుతూ ఉన్నాయి. గుమ్మడికాయలు పగల కొడుతుంటారు, హారతులు హారతి కర్పూరాలు ఇస్తూ ఉంటారు. అయినా కూడా కొంచెం కదులుతుంది, మళ్ళీ ఆగిపోతుంది, కొంచెం కదులుతుంది, మళ్ళీ ఆగిపోతుంది. ఇలాగా చివరికి మనం రథక్షేత్రం ఏదైతే ఉంటుందో దానిలోకి తీసుకువెళ్ళిపోయిన తర్వాత సో స్వామివారిని మళ్ళీ మనం అక్కడి నుంచి రథంలో నుంచి స్వామివారిని తీసుకొని వచ్చి మన ఏది లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలోకి తీసుకువెళ్తారన్నమాట గుడిలోకి ఉత్సవాలు ఊరేగింపు తర్వాత. చూడండి ఎలా వినిపిస్తూ ఉంటుందో మనకి నామస్మరణలు కూడా.
తాను మధ్యలో ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చేయండి. రథశాలలో తాను మధ్యలో ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చేయండి.
చేస్తారు కదా అంటే వెళ్ళేటప్పుడు ఇటువైపు తిరిగి ఉంటుంది కదా.
ఇక్కడ మనకి లైటింగ్స్లో కొండపైన కనిపిస్తుంది కదండి, ఇది పానకాల లక్ష్మీ నరసింహస్వామి అన్నమాట. పానకం తాగుతారు ఆయన. కోరిన కోరికలన్నీ కూడా తీర్చే శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి మనకి లైటింగ్లో బాగా కనిపిస్తూ ఉంది. ఈ రథం కూడా ఆరు చక్రాలతోటి నిర్మించబడింది అనమాట. చాలా చాలా వెడల్పుగా ఉంటాయి చక్రాలు కూడా. ఈ రథోత్సవం కార్యక్రమంలో మనకి ఆధ్యాత్మిక వాతావరణం అనేది బాగా కనిపిస్తూ ఉంటుంది. ఈ రథోత్సవాన్ని దర్శించడం ద్వారా భక్తులకు పుణ్యం లభిస్తుందని, వారు కోరిన కోరికలు నెరవేరుతాయని గట్టి నమ్మకం. చూశారు కదండి మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య రథోత్సవ కార్యక్రమాన్ని ఎంత కన్నుల పండుగగా ఉంది. మీరు కూడా ఇంతకుముందు ఎప్పుడూ దర్శించకపోతే ఈసారి నెక్స్ట్ ఇయర్ తప్పకుండా మీరు దర్శించండి. ఎప్పుడూ కూడా హోలీ పౌర్ణమి రోజునే రథోత్సవం అనేది జరుగుతుంది. రథోత్సవం కార్యక్రమం పూర్తి కాగానే మేము తిరునాళ్ళలోకి పాల్గొన్నామండి. సో ఈ తిరునాళ్ళలో కూడా మా బాబు బాల్స్ వేసి ప్రైజ్ తీసుకుంటానని చెప్పేసి తీసుకున్నాడు. ఫిఫ్టీ రూపీస్ అన్నారు. ఆ బాల్స్ ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క కౌంటింగ్ ఉంటుందన్నమాట నెంబరు. సో మనం ఎంత ఎన్ని బాల్స్కి ఏ కౌంటింగ్స్లో పడతాయో ఆ నెంబర్ని టోటల్గా కౌంట్ చేసి వాటికి ఏదైతే ప్రైస్ ఉంటుందో ఆ నెంబర్కి అది మనకి ఇస్తారనమాట. సో ఫిఫ్టీ రూపీస్ పెట్టి మా బాబు బాల్స్ వేశాడు. ఫైనల్గా ఒక గిఫ్ట్ అయితే తీసుకున్నాడండి. అదేంటి అంటే ఆ జల్లెడ్ టైప్లో ఉంది కదండి, ఎదురుగా కనిపిస్తుంది, ట్వంటీ త్రీ నెంబర్ వచ్చిందనమాట. పిల్లలు చెప్తే వినరు కదండి, వద్దు అన్నా కానీ వినలేదన్నమాట. నెక్స్ట్ రంగుల రత్నాలు ఇవి ఉంటాయి కదండి ప్రతి తిరునాళ్ళకి కూడా, వాటి దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ కొత్తగా వచ్చింది ఏంటంటే ఇది హంస టైప్లో వచ్చిందనమాట. ఇది ఒకటి కొత్తగా వచ్చింది, అంతకుముందు ఎప్పుడు రాలేదు, ఈసారి వచ్చింది.
ఇది కొంచెం ఫన్నీగా అనిపించింది చూడటానికి, కానీ మేమైతే ఇది ఎక్కలేదండి. అంటే పిల్లలకైతే బాగుంటుంది. నాకు ఇష్టమైంది ఏంటంటే కొలంబో అండి. అంటే పడవలాగా ఉంటుంది కదా, అది నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ప్రతి తిరణాలకు కూడా అది మిస్ కాను. అలాగే జైంట్ వీల్ కూడా. ఇవి రెండు మాత్రం కంపల్సరీ అవి తిరిగిన తర్వాతనే ఇంటికి వెళ్ళేవాళ్ళం అనమాట, అంత ఇష్టం. ఇక్కడ cup saucer and up and down అనేది ఒకటి ఉంది, అవి కూడా బాగుంటాయి. కప్పు సాసర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. నరసింహ పానకాల స్వామి కనిపిస్తున్నాడు చూడండి మనకి కొండ మీద, చాలా బాగుంది లైటింగ్స్లో, అద్భుతంగా కన్నుల పండుగ. ఇది అప్ అండ్ డౌన్ ఉందండి, ఇది కూడా బాగుంటుంది, కొంచెం ఎక్సైటెడ్గా అనిపిస్తుంటుంది అవి తిరిగేటప్పుడు కూడా. చిన్నప్పుడు బాగా ఎక్కేవాళ్ళం మేము. ఇంకొకటి కప్పు సాసర్ అనమాట. ఇది బ్రేక్ డాన్స్ అని కూడా అంటారు కొన్ని ఏరియాల్లో. ఇలా కప్స్ టైప్లో ఉంటుంది కదా, ఇది కూడా ఫన్నీగా అనిపిస్తుంటుంది. ఇప్పుడు జైంట్ వీల్ని దిగే వాళ్ళు అంటే స్టాప్ చేశారనమాట దిగే వాళ్ళ కోసం నెక్స్ట్ రౌండ్కి ప్రిపేర్ చేస్తూ. సో చాలాసేపు అనమాట, అంటే థర్టీ మినిట్స్ వరకు చాలా టైం పట్టింది అది తిరగటానికి. ఈలోపు మా బాబు కొన్ని థింగ్స్ అన్నీ కూడా కవర్ చేశాడు. చూస్తున్నారు కదా, జైంట్ వీల్ స్టార్ట్ అయింది తిరగటం. నెక్స్ట్ ఇది కూడా అండి, మేము చిన్నప్పుడు వన్ ఆర్ టూ టైమ్స్ అనుకుంటే ఇది కూడా నేను విన్నాను, కంప్యూటర్ జ్యోతిష్యం అనమాట. మనకి చెవుల్లో పెట్టేసేసుకుంటే కొన్ని వర్డ్స్ మనకి జాతకం గురించి చెప్తూ ఉంటాయి. నెక్స్ట్ మ్యాంగోస్, చిత్తూరు మామిడికాయలు వచ్చేసినాయి అండి. ఇంకొకటి ఇవి మిఠాయి అనమాట. తిరునాళ్ళకి మాత్రం ఇవి అస్సలు మిస్ కారు అనమాట. ప్రతి చాలా ఉంటాయి ఈ స్వీట్ బండ్లు అయితే మాత్రం లైన్గా పెట్టేసి ఉంటాయి అనమాట. చూడండి, మీకు అన్నీ కూడా వీడియో తీశాను. మిఠాయి, ఖర్జూరం ఇవి బాగా ఫేమస్ అనమాట తిరునాళ్ళలో. అండ్ చెరుకులు కూడా. కాకపోతే ఇక్కడంతా కూడా ఫుడ్ ఐటమ్ ఇది వరకే ఉంది, చెరుకులు అనేవి వేరే ప్లేసెస్లో ఉన్నాయని. మిఠాయి మాత్రం వరుసనే లైన్గా ఉంటుందండి, ప్రతి ఒక్కళ్ళు కూడా అవి ప్యాక్ చేసుకొని తీసుకెళ్తారు అందరూ కూడా. అంత ఫేమస్ అనమాట తిరునాళ్ళలో ఫుడ్ ఐటమ్స్లో మిఠాయి బాగా ఫేమస్. మా బాబు కూడా ఖర్జూరం తీసుకున్నాడు. నెక్స్ట్ పానీపూరి తింటాను అని చెప్పేసి అన్నాడు అనమాట. వాళ్ళ మామయ్య వాడు ఇద్దరు కూడా పానీపూరి తీసుకున్నారు, ఫుడ్ ఆకలేస్తుందని. నెక్స్ట్ ఐస్ క్రీమ్ కూడా కావాలని చెప్పేసి ఐస్ క్రీమ్ కూడా కవర్ చేసేసాడు. ఇక్కడతోటి మా తిరణాలు అనేది మేము ఫినిష్ చేసేసుకొని ఇంక ఇంటికి రిటర్న్ అయిపోయాము.